Slumdog millionaire.
Are you nervous?
Indian cine చరిత్రలో ప్రపంచవ్యాప్తంగా సంచలనం నమోదు చేసిన మొదటి cinema slumdog millionaire.
Doctors, lawyers never get beyond sixteen thousand rupees. He's on ten million. What can our slumdog possibly know?
Danny Boyle తెరకెక్కించిన slumdog millionaire ఎంతటి సంచలనం నమోదు చేసిందో మనందరికీ తెలుసు. ఈ సినిమాతో ఇండియన్ సినిమా ఇండస్ట్రీ ఒక్కసారిగా హైప్ క్రియేట్ చేసింది. ముఖ్యంగా ఏఆర్ రెహమాన్ ఉత్తమ సంగీత దర్శకుడిగా కూడా ఆస్కార్ అవార్డును గెలుచుకున్నారు. ఒక్క ఆస్కార్ మాత్రమే కాదు, పలు విభాగాల్లో ఆస్కార్లు కొల్లగొట్టిన చిత్రం ఇది. ఈ సినిమాలో నటించిన కాస్టింగ్ టెక్నీషియన్లకు ప్రపంచ స్థాయి గుర్తింపు వచ్చింది. వారికి విరివిగా అవకాశాలు వచ్చాయి. ముంబై స్లమ్స్లో పెరిగిన సాధారణ కుర్రాళ్ల కథను ఎంతో ఎమోషనల్గా తెరకెక్కించిన డానీ బోయలే దర్శకత్వ ప్రతిభకు ప్రశంసలు వచ్చాయి. ఈ సినిమాకి సీక్వెల్గా తెరకెక్కుతుందని చాలా కాలంగా వార్తలు వస్తున్నాయి. ఎట్టకేలకు లాస్ ఏంజల్స్కు చెందిన నిర్మాణ సంస్థ Bridge Seven Slumdog Millionaire చిత్రానికి సీక్వెల్ని తెరకెక్కించేందుకు అలాగే టీవీ ప్రసార హక్కులను కూడా చేజిక్కించుకుంది. కొత్తగా ప్రారంభమైన బ్యానర్ బ్రిడ్జ్ సెవెన్ నిర్మాత స్వాతి శెట్టి ప్రముఖ సిఐఏ ఏజెంట్ గ్రాంట్ కెస్మాలకు చెందినదిగా వారు సీక్వెల్పై ఆసక్తిని కనబరిచారు. ఫిలిం ఫోర్ భాగస్వామ్యంతో ఈ సినిమాను నిర్మించిన యూకే ఆధారిత సెలాడోర్ నుంచి హక్కులు కొనుగోలు చేశారు. ఈ ఫ్రాంచైజీకి సంబంధించిన కొన్ని కథలు క్రెడిట్స్ రోల్ తరువాత చాలా కాలం పాటు మాతో ఉంటాయి. slumdog millionaire ప్రత్యేకమైన సినిమా.
Is the right answer!
దీని కథనం సార్వజనీనమైనది. సాంస్కృతిక భౌగోళిక అంశాలను స్మరించిన ఎమోషనల్ ఎంటర్టైనర్ ఇది. సీక్వెల్ని తెరకెక్కిస్తామని స్వాతి శెట్టి, గ్రాంట్ కెస్మాన్ ఒక ప్రకటనలో తెలిపారు. రెండు వేల ఎనిమిదిలో విడుదలైన slumdog millionaire చిత్రానికి డానీ బాయిల్ దర్శకత్వం వహించారు. ఈ గ్రిప్పింగ్ డ్రామాకి వికాస్ స్వరూప్ రెండు వేల ఐదు నవల క్యూ అండ్ ఏ స్ఫూర్తి. ఈ చిత్రం పద్దెనిమిదేళ్ల జమాల్ మాలిక్ ముంబైలోని జుహు మురికివాడలకు చెందిన యువకుడి జీవన ప్రయాణాన్ని తెరపైకెక్కించింది. కౌన్ బనేగా కరోడ్పతిలో పోటీదారుడిగా ఉన్న జమాల్ మాలిక్ అన్ని ప్రశ్నలకు సరిగ్గా సమాధానమిచ్చి కోటి రూపాయలు గెలుచుకుని రెండు కోట్ల గ్రాండ్ ప్రైజ్కి కేవలం ఒక్క ప్రశ్న దూరంలో నిలబడి అందరినీ ఆశ్చర్యపరుస్తాడు. అయితే అతడు చివరికి మోసం చేసినట్లు అనుమానంతో జమాల్కి విచారిస్తారు పోలీసులు. ఈ క్రమంలో అతడు తన జీవిత కథను పోలీసులు వివరిస్తుంటాడు. ప్రతి ప్రశ్నకు అతడి అనుభవాలే ఎలా సమాధానాలు ఇచ్చాయో వెల్లడించే కథతో డానీ బోయల్ అద్భుతాలు చేశాడు. slumdog millionaire చిత్రంలో నటించిన దేవ్ పటేల్కు మంచి మార్కులు వచ్చాయి. అతడికి పరిచయ చిత్రం. అందులో ఫ్రీదా పింటో, మధుర్ మిట్టల్, అనిల్ కపూర్, ఇర్ఫాన్ ఖాన్ వంటి సీనియర్లు ఉన్నారు. ఆ సంవత్సరాన్ని ముఖ్యమైన అవార్డు వేడుకల్లో slumdog millionaire మెరుపులు మెరిపించింది. ఎనభై ఒకటవ అకాడమీ అవార్డుల్లో ఉత్తమ చిత్రం, ఉత్తమ దర్శకుడు, ఉత్తమ అడాప్టిక్ స్క్రీన్స్, ఉత్తమ ఆటోగ్రఫీ, ఉత్తమ సినిమాటోగ్రఫీ, ఉత్తమ చలనచిత్ర ఎడిటింగ్, ఉత్తమ ఒరిజినల్ స్కోర్, ఉత్తమ సౌండ్ మిక్సింగ్ సహా ఎనిమిది ఆస్కార్లు గెలుచుకుంది. అరవై రెండవ అవార్డ్స్లో ఈ చిత్రం ఉత్తమ చిత్రంగా, ఉత్తమ దర్శకుడు, ఉత్తమ అడాపెక్ట్ స్క్రీన్ ప్లే, ఉత్తమ సినిమాటోగ్రఫీ, ఉత్తమ చలనచిత్ర సంగీతం, ఉత్తమ ఎడిటింగ్, ఉత్తమ సౌండ్ సహా ఏడు అవార్డులను సొంతం చేసుకుంది. ఈ ప్రాజెక్ట్ అరవై ఆరవ గోల్డెన్ గ్లోబ్ అవార్డ్స్లో ఉత్తమ దర్శకుడు, ఉత్తమ చిత్రం, ఉత్తమ స్క్రీన్ ప్లే, ఉత్తమ ఒరిజినల్ స్కోర్ సహా నాలుగు అవార్డులను గెలుచుకుంది. slumdog millionaire film ఫెస్టివల్లో ప్రపంచ ప్రీమియర్ వేశారు. Toronto International Film Festival, London Film ఫెస్టివల్లో కూడా ప్రదర్శితమైంది. చూడాలి మరి, ఇప్పటికే పాన్ ఇండియా సినిమాలతో ప్రపంచవ్యాప్తంగా చెప్పుకుంటున్న ఇండియన్ సినీ ఇండస్ట్రీలో slumdog millionaire ప్రపంచవ్యాప్తంగా మరో మైలురాయిని సొంతం చేసుకుంటుందో లేదో. ఏదేమైనా ఈ భారీ హిట్ సినిమాకు సీక్వెల్ వస్తుందని అభిమానులు మాత్రం సంబరపడిపోతున్నారు.